ఇంకోటి సార్, ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఏపీ పాలిటిక్స్లో చూసుకున్నట్టయితే లైన్గా అరెస్ట్ చేయడం లాంటివి జరుగుతున్నాయి. ఒక పక్కన ఇప్పుడే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మేము అధికారంలోకి వచ్చినాక ఎవరిని వదిలిపెట్టాం, ఎక్కడ పోయినా మేము పట్టుకొచ్చి మరీ లాక్కొచ్చి మరీ వాళ్ళకి శిక్షణ వేస్తాం అనేసి వార్నింగ్ ఇవ్వడం లాంటివి కూడా చేస్తున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు సార్?
ఏ విధంగా చూడటం? నీవు నేర్పిన విద్య నేరయాక్ష. గతంలో ఇదే తెలుగుదేశం, ఇదే కూటమి ఏ డైలాగులు మాట్లాడారు. మేము వచ్చినాక చూస్తాం రెడ్ బుక్ అని ఒకడు, ఇంకోడు అంత చూస్తాం, పేక నొక్కుతాం, మోకాళ్ళ మీద పరిగెట్టిస్తాం, కట్రాయలతో పరిగెట్టిస్తాం, మిమ్మల్ని చంపితే దిక్కేంటని చంద్రబాబు అంటాడు. వీళ్ళు మాట్లాడిన మేము అంత చూస్తాం, మేము అంత చూస్తాం, వీళ్ళు మీరు మాట్లాడిన మాటలే అయ్యి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు వాళ్ళు తప్పులు చేశారు, వాళ్ళు తప్పులు చేశారని మాట్లాడారు కదా తెలుగుదేశం ఆ టైంలో కూటమి. అరెస్ట్ చేస్తున్నారు, కార్యకర్తల మీద ధ్వజం ఎత్తున్నారు, గాడిద గుడ్డు గంగడ పశువు మాట్లాడేసి మాట్లాడేసి చేశారు కదా. అది తప్పు అని అప్పుడు ఆ రోజుల్లో మాలాంటి వాళ్ళు ఖండించాం. తప్పు, జగన్ చేస్తున్న తప్పు, జగన్ పరిపాలనలో ఇలాంటి కక్ష సాధింపులు గాను కార్యకర్తలు ఏం చేస్తారు, వాళ్ళని పట్టుకుని కేసులు ఏంటి, ఇలాగ మాట తప్పు అని అన్నాం. కోర్టు ముట్టికాయలు వేసింది, కోర్టు తోటి ముట్టికాయలు వేయించుకుంటారు, ఇదేం పాలన అని కూడా అన్నాం. ఆ తప్పు ఆ రోజు అందరూ మాట్లాడారు. అదే తప్పు మీరు చేస్తే ఇవాళ అది తప్పు అన్నప్పుడు మీరు చేసినా తప్పే కదా. వాళ్ళు చేస్తే తప్పును మీరు చేస్తే ఒప్పవద్దా? మీరు మరి ఆ మాత్రం విచక్షణ లేకుండా వాళ్ళు మీరు చేస్తున్నది ఏంటి? కార్యకర్తలు వాళ్ళ ఇష్టం. రెడ్ బుక్ మాట వెళ్తే red book red book red book, ఇవాళ మీది రెడ్ బుక్ అయితే ఎల్లుండి ఇంకో వాళ్ళ బ్లూ బుక్ వస్తుంది. ఇది కాదు కదా. రాజకీయంగా ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలప్పుడు ఇయ్యే మాట్లాడుకున్నారు, ఓకే పోటాడు. ప్రజలు మీది అబద్ధాలవని, కల్పిత కథలవని, భ్రమలవని మొత్తానికి ప్రజలు మీ మాటలు నమ్మి మిమ్మల్ని గెలిపించి వాళ్ళు కూర్చోబెట్టారు. ఇక మీరు చేయాల్సింది ప్రజాపాలన. కక్ష సాధింపు చేస్తే తమిళనాడు లాగా తయారు చేయదలుచుకున్నారా, వెస్ట్ బెంగాల్ లాగా తయారు చేయదలుచుకున్నారా, ఆంధ్ర రాష్ట్రాన్ని బీహార్ లాగా తయారు చేయదలుచుకున్నారా? ఆ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఎప్పటికప్పుడు పార్టీ పాలకపక్ష ప్రతిపక్షాలు కొట్టుకుంటూనే ఉంటారు. అక్కడ ఏడీఎంకే డిఎంకే అని తమిళనాడులో, ఇక్కడ మమతా బెనర్జీ కమ్యూనిస్టులని, ఇప్పుడు మమతా బెనర్జీ బీజేపీ అని. రోజు ఎలక్షన్ ఉన్నాయి లేకపోయినా, ఎలక్షన్లో కాకపోయినా రోజు జెండా పాతటానికి గొడవే, గొయ్యి తవ్వటానికి గొడవే, ఊరేగింపు చేయటానికి గొడవే ఈ రాష్ట్రాల్లో. అది ఒక రావణ రాష్ట్రాల్లో రగులుతూ ఉంటాయి. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అది లేదు. ఎన్నికలప్పుడు మాట్లాడుకుంటారు, ఎన్నికలప్పుడు ఎంత పరుషపదజాలమైన మాట్లాడకూడదు. ఎన్నికలు అయిపోయినా ఈ పరిపాలన ఇది ఈ కక్ష సాధింపు ధోరణి ఇది మొదలైతే ఇది రావణ కాష్టం అవుతుంది రాష్ట్రం. నిరంతరం చంపుకుంటారు, పోరాటాలకు వెళ్తుంది. ఇది చంద్రబాబు 40 ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబుకి జ్ఞానం కావాలి. లోకేష్ పిల్లాడు ఏదో ఆవేశం వచ్చేసా, అధికారంలోకి వచ్చేసా, ఏదో చేస్తాం, రెడ్ బుక్ గిడు అనేస్తాడు. చంద్రబాబు తప్పు, ఇలా చేస్తే రేపు పొద్దునే వాళ్ళు మొదలెడితే ఎలా అవుద్ది, ఈ రావణ కష్టాలకు తయారు ఈ తప్పు, ఈ పద్ధతి కాదు అతను మాట్లాడు. ఆయన కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆస్వాదిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, అది ఫలితం ఉంటుంది. వాళ్ళు మాట్లాడతారంటే మీరు మాట్లాడినప్పుడు తప్పు కాదు, వాళ్ళు మాట్లాడే తప్పు ఎందుకు ఉంది? వాళ్ళు మీరు మాట్లాడకుండా ఉండుంటే, మీరు ప్రశాంతంగా ఉండుంటే మేము ఎంత గౌరవంగా ఉన్నాం. వాళ్ళు ఇలా మాట్లాడితే ఇలా మాట్లాడితే నువ్వు మీరు మాట్లాడిన మాటలే, మీరు నేర్పిన విద్య నేరచేర్చండి, మీరు మాట్లాడింది వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు అంతే.